జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నుండి ఈ మధ్య ఇస్రోకి ఎంపికైన 9వ తరగతి విద్యార్థిని కలకోని అశ్వినిని తన స్వగ్రామం నాచుపల్లిలో స్థానిక పద్మశాలి సేవా సంఘం అధ్యక్షుడు సిరిసిల్ల సురేష్ ఆధ్వర్యంలో అనుకూల సంఘం నాయకులతో కలిసి గ్రామ పంచాయతీ ఆవరణలో సన్మానించారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడారు.
నిలబడాలి, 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 బరోబర్ కనబడాలి.
పట్టుకో.
పట్టుకో, పట్టుకో, పట్టుకో.
ఓకే ఓకే, ఒక ఫోటో కూడా తీద్దాం.
అయ్యో.
ఈ కార్యక్రమంకి వచ్చి అమ్మాయిని ఆశీర్వదించినందుకు గ్రామస్తులకు అందరికీ మరియు వీడియో రిపోర్టర్కు అక్షర స్పెషల్ అక్షర కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆ అమ్మాయి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మంచి చదువుకోవాలని చెప్పి.
నా పేరు అశ్విని. నేను 9వ తరగతి చదువుతున్నాను. Kodimial TG model school junior కాలేజ్లో చదువుతున్నాను. మాది నాచుపల్లి. నేను గత 6 సంవత్సరాల నుండి జరుగుతున్న యువిక ప్రోగ్రామ్కి ఫస్ట్ టైం నేను సెలెక్ట్ అయ్యాను మన జగిత్యాల జిల్లా నుండి, కొడిమ్యాల మండల్ అండ్ నాచుపల్లి విలేజ్ నుండి. ఫస్ట్ ఇది చేయడానికి మాకు ఇది అప్లై చేసుకోవడానికి అప్పుడు 8th class marks, ఇంకా sports certificates, science fair certificates and olympiad certificates అవన్నీ కావాల్సి వచ్చింది. వీటన్నిటిలో నా యొక్క బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంది కాబట్టి నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది.
ఈరోజు కొడిమ్యాల మండల ఆదర్శ పాఠశాలలో 9వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని మా గ్రామం నుంచి ఇస్రోకు ఎంపికైనటువంటి, మా గ్రామం నాచుపల్లి గ్రామం నుంచి ఇస్రోకి ఎంపికైనటువంటి కోలకని అశ్విన్ గారికి మా గ్రామస్తులు అందరం కలిసి ఈరోజు అభినందించి ఆమెకు కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. ఆమెను ఇంకొంచెం ఎంకరేజ్ చేయడానికి గ్రామంలో చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థికి గ్రామం తరపున ఎంకరేజ్ కానీ ఆర్థికంగా కానీ ఆదుకోవడానికి మా గ్రామ ప్రజలందరూ ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా గ్రామ ప్రజలందరూ ఇక్కడ మన భట్టు కిషోర్ గారు, తాజు, నరసింహారావు, డాక్టర్ ప్రసాద్, అంజయ్య గారు, ముద్రా సంఘం ప్రెసిడెంట్ గారు అందరు ఉన్నారు కాబట్టి అందరి సమక్షంలో ఈరోజు చేసినాం కాబట్టి ఈ యొక్క అమ్మాయి ఇంకొంచెం చదువుకొని ముందుకెళ్ళాలని చెప్పి అందరూ మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది.